దేవుని మహాకృప మీకు తోడై ఉండునుగాక. ఆమెన్. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకటో సమూయేలు పద్దెనిమిదో అధ్యాయం. దావీదు గొల్యాతును హతము చేసిన తర్వాత ఇశ్రాయేలీయుల స్త్రీలు దావీదును అభినందిస్తూ ఒక చక్కని పాట పాడారు. ఇది సౌలుకు నచ్చక దావీదు మీద విషపు చూపును నిలిపాడు, చంపుటకు ప్రయత్నం చేశాడు. కానీ దేవుడు దావీదుకు తోడై ఉన్నాడు. దావీదు యొక్క పేరు బహుప్రసిద్ధికెక్కింది. ఇంతగా ప్రసిద్ధి చెందుటకు కారణం అతని ప్రవర్తన. ఒకటి, దావీదు సుబుద్ధి, మంచి బుద్ధి కలిగిన వాడు. క్రైస్తవులలో కొందరు దుర్బుద్ధి, కపట బుద్ధి కలిగి ఉంటారు. దావీదు సుబుద్ధిని బట్టి దేవుడు తోడై ఉన్నాడు. రెండు, దావీదు వివేకము కలిగి ప్రవర్తించాడు. మత్తయి పది పదహారు, పాముల వలె వివేకులై ఉండుడి. దావీదు కూడా యుద్ధమునకు వెళ్ళినప్పుడల్లా సమయస్ఫూర్తితో పాముల వలె వివేకముగా ప్రవర్తించేవాడు. కాబట్టి దావీదు వలె దేవుడు మనకు తోడై ఉండాలంటే మనం కూడా సుబుద్ధి, వివేకము కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం.